Happy birthday to you, Varaprasad. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you, dear Varaprasad. May God bless to you. Many more returns of the day. అంతే కదా. Happy birthday. అయిపోయిందా? పింగిదని డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పు. అక్కడ వీడియో చెప్పు, వీడియో ముగ్గురు చెప్పండి, ముగ్గురు చెప్పాలి.
అక్కడ హ్యాపీ బర్త్డే అలాగా వీడియో తీసి హ్యాపీ బర్త్డే డాడీ.
వీడియో వీడియో చూడు. నొక్కేది నొక్కండి స్లోగా.
చెప్పు.
ఇది చేస్తుంది కదా. ఇంకా కట్ చేయండి.
కట్ చేయండి,
ఇంకో కట్ చేయండి.
అలా చూడు, అలా చూడు, అలా చూడు, ఫోటో చూడాలి, ఫోటో చూడాలి.
తినండి, పెట్టండి. అంజి వీడియో మాట్లాడండి. అశోక్ గారు మాట్లాడతారు. రాజు గారు రండి. నువ్వు తీయకూడదు, అది మీరు ప్రేమగా ఉండాలి. ఒక వీడియో మాట్లాడండి. అశోక్ గారు మాట్లాడండి, మీరు మాట్లాడండి. చెప్పండి. అదే మామూలుగా
ఒకసారి ఫోన్ ఆగమని చూడండి నాన్న.
చేస్తాం. మరి పుట్టినరోజు దేవుడి ఆ దేవుడు చెప్తారు పాటలన్నీ తక్కువ చెప్పండి. వీడియో
ఏంది?
మీరు ఇటు ఉండండి బాబు, బాబు అని నేను ఇస్తాను మీకు వీడియో ప్లీజ్. ముప్పై ఐదు కట్ చేయండి.
ఈరోజు శెట్టి వరప్రసాద్ గారి యొక్క ముప్పై ముప్పై ఐదవ జన్మదిన వేడుకను ఈ యొక్క ఇండియాలో ఎంత ఘనంగా వాళ్ళ యొక్క పిల్లలు, స్నేహితులు, శ్రేయ శ్రేయభిలాషులు మరియు ఎన్ ఎన్ఆర్ఐ సభ్యుల సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందకరం.
ఇంకా.
ఇదే విషయం కువైట్లో ఉన్నటువంటి ఆ స్నేహితుల మధ్య, వారి శ్రేయోభిలాషుల మధ్య, మరి ముఖ్యంగా కొంతమంది బాధితులు ఎవరైతే కువైట్లో కొంతమంది సమస్యలకి గురవుతున్నారో వాళ్ళందరికీ సహృదయంతో అక్కడ సేవ చేస్తున్నాడు ప్రసాద్. ఆ యొక్క సేవ అనేది గొప్ప విషయం. గతంలో గల్ఫ్లో ఏదైనా సమస్యకి గురైతే అప్పట్లో ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండేవారు, వాళ్ళు జైలు వేసేయటం, ఏదైనా ఇండియాలో వాళ్ళకి ఏమన్నా ఆపదొస్తే వర్కర్స్ పంపించకపోవటం, ఇలాంటి పరిస్థితి జరిగేది. అప్పుడు చెప్పుకుంటాక నాదుడు కూడా ఉండేవాడు లేదు. ఇప్పుడైతే ఎన్ఆర్ఐ ద్వారా ఈ యొక్క మన ఇండియాలో ఉన్నటువంటి కొంతమంది సభ్యులు ఒక కమిటీకి ఏర్పడి అక్కడ ఉన్నటువంటి గల్ఫ్ బాధితులకి సహాయం చేయటమే కాకుండా ఇండియాలో ఉన్నటువంటి కొంతమందికి ఎవరైనా బలహీనతలో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, రోగాలతో ఉన్న వాళ్ళు కూడా ఆ యొక్క ఇండియా ఆ యొక్క కువైట్లో ఉన్నటువంటి మన యొక్క కమ్యూనిటీ సభ్యులు ఎంఆర్పిఎస్ తరఫున మన వాళ్ళందరూ సౌహృదయంతో తలకో పది రూపాయలు వేసుకుని సాయం చేస్తున్నారు. అంటే ఇది బైబిల్ వాక్యం నెరవేర్పు కోసం. ఎందుకు చేస్తుందంటే ఎవరికైనా కష్టంలో ఉన్న వాడిని ఆదుకోవటం మంచిదనేటువంటిది దేవుని వాక్యం చెప్తుంది కాబట్టి ఆ వాక్యానికి బద్దులై వాళ్ళకి ఇచ్చిన కొద్దిపాటిలోనే ఎదటి వారికి సహాయం చేయటం అనేది జరుగుతుంది. దానికి ప్రసాద్ అక్కడ ప్రెసిడెంట్గా ఉండి కొంతమందిని ఇండియా లో ఉన్నటువంటి మన ఇండియా వాళ్ళే అక్కడ వర్కర్స్ అందరూ యూనిట్ అయ్యి కమ్యూనిటీ పరంగా సహాయం చేస్తున్నారు. అక్కడ కమ్యూనిటీ పరంగా ఆర్థికంగా సహకరపడుతున్నారేమో కానీ ఏ కులం వాళ్ళకి ఆపద వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా వాళ్ళందరికీ కూడా సహకారంగా ఉండి ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి పొజిషన్లో ఉన్నందుకు చాలా అభినందిస్తూ ఈ రోజున ముప్పై ఐదు ముప్పై ఐదవ జన్మదిన వేడుకను జరిపించుకోవడానికి భగవంతుడు చక్కని అవకాశం ఇచ్చాడు. ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ అనేక మందికి సహాయపడాలని, అనేక అనేక మందిని ఆదరించే వాళ్ళుగా ఉండాలని, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, అన్నదమ్ములు, భార్య బిడ్డలు అందరూ కూడా స్నేహితులు, శ్రేయభిలాషులు, మరి ముఖ్యంగా వాళ్ళు పనిచేస్తున్న ఎంఆర్పిఎస్ కమిటీ అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని, అనేక మంది సహకార సహకారం చేసే వారికి ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మామూలుగా విషెస్ చేయాలి.
తర్వాత అశోక్ అన్న తర్వాత ఫస్ట్
మీరు చెప్పేసిన తర్వాత కేక్ కేక్ నాకు వచ్చిన
వన్ బై వన్ నేను చెప్తాను
ముప్పై.
Next video.